అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్ ద్వారా సంస్కృత సూక్తులు పదవ విభాగానికి మీ అందరికీ స్వాగతం పలుకుతూ ఈ విభాగంలో మరో చక్కని రెండు సంస్కృత శ్లోకాలను వాటి భావాలని తెలుసుకుందాము. కృషితో నాస్తి దుర్భిక్షం, జపతో నాస్తి పాతకం, మౌనేన కలహం నాస్తి నాస్తి జాగరతో భయం. అంటే కృషితో నాస్తి దుర్భిక్షం, కృషి వలన కరువు కాటకాలు ఉండవు. జపతో నాస్తి పాతకం, జపం వలన పాపం పోతుంది. మౌనేన కలహం నాస్తి, మౌనంగా ఉంటే అసలు దెబ్బలాట్లే ఉండవట. అంటే ఎవరైనా కలహం పెట్టుకుంటున్నప్పుడు మనం కామ్గా ఊరుకుంటే వాళ్లే సద్దుమణుగుతారన్నమాట. నాస్తి జాగరతో భయం, మనం జాగ్రత్తగా ఉంటే మెలకువగా ఉంటే దొంగల భయం ఉండదు. అదేమిటండి మెలకువగా ఉండడం అంటే రాత్రంతా నిద్రపోకుండా ఉండాలా అంటే అది కాదు. మనం ధర్మంగా సంపాదిస్తూ దొంగలొచ్చినా పట్టుకుపోవడానికి వీలైనంత సంపదని మనం కూడబెట్టుకోకుండా మనకి కావలసిందే సంపాదించుకుంటే దొంగల వల్ల భయమే ఉండదన్నమాట. అది ఓకే. ఇంకొక సూక్తి ఏమిటంటే రాజ్ఞ ధర్మిణి ధర్మిష్ట పాపే పాప పరా సదా రాజానమనువర్తంతే యథా రాజా తథా ప్రజా. ఈ మనకి యథా రాజా తథా ప్రజ అనేది మాత్రమే తెలుసు. అంటే రాజు ఎలా ఉంటే ప్రజలు అలా ఉంటారు అని. ఈ పైనున్న ఈ మూడు పాదాలు అంటే రాజును బట్టి ప్రజలను చెప్పడానికి మనం సాధారణంగా యథారాజా తథా ప్రజ అని అంటాం. ఈ వాక్యం భోజ చరిత్రలోది. ఈ శ్లోకం ఇప్పుడు మీకు నేను చెప్పాను. రాజు ధర్మపరుడైతే ధర్మాన్ని, పాపాత్ముడైతే పాపాన్ని ప్రజలు అనుసరిస్తారు. అది అంటే రాజును బట్టే ప్రజలు నడుస్తారన్నమాట. ఇప్పుడైతే మనకి రాజు స్థానంలో ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇట్లా మంత్రివర్గ వ్యవస్థ ఉంది. ఇప్పుడు వీళ్ళనే మనం ఇప్పుడు మన అర్థంలో చెప్పుకోవాలన్నమాట. అంటే ఎప్పుడైనా ఎక్కడైనా సరే మంచి లేకపోతే చెడు ఇవి పెద్దవాళ్ల నుంచే చిన్నవాళ్ళు నేర్చుకుంటారు. కాబట్టి బుద్ధిగా నడుచుకోవలసింది ఎవరట? ఈ చెప్పిన ధర్మాలన్నీ ఎవరికి? పెద్దవాళ్ళకి. అంటే పెద్దవాళ్లే ధర్మబద్ధమైన జీవితాన్ని గడుపుతూ ఉంటే పిల్లలు ఎప్పుడూ కూడా అన్యాయం వైపు వెళ్ళరు సుమా. కాబట్టి జాగ్రత్తగా నడుచుకోండి అనే సందర్భంలో ఈ శ్లోకం చెప్పబడిందనమాట. విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియో చేసే అవకాశాన్ని నాకు కలిగించండి. Thank you.